వికారాబాద్ జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తే పీడీ యాక్ట్ కేసు నమోదు చేస్తాం వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి జిల్లాకు పక్క రాష్ట్రాల నుండి నకిలీ పత్తి విత్తనాలు రాకుండా చెక్పోస్ట్ ఏర్పాటు చేశాం జిల్లాలో ప్రభుత్వం గుర్తించిన పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయి రైతులు ఎక్కడ కూడా ఆందోళనలో చెందాల్సిన అవసరం లేదు మీకు కావాల్సిన వెరైటీ పత్తి విత్తనాలు ఉన్నాయి విత్తనాల కొరత లేదు కలెక్టర్ నారాయణ రెడ్డి ముఖ్యంగా మనకు వానాకాలం బానాకాలం అవుతుంది కాబట్టి రైతులకు ఎరువులు విత్తనాలు అదేవిధంగా వారికి కావాల్సిన అంటే వ్యవసాయం కావాల్సిన అన్నింటినీ మనం సమకూర్చాల్సిన మన మీద ఉంది అయితే మనం అక్కడక్కడ చూస్తున్నాము ఏది మంచి అంటే ముఖ్యంగా మన వికారాబాద్ జిల్లా తీసుకుంటే వికారాబాద్ జిల్లాలో మనం ఎక్కువగా ఇక్కడ కాటన్ కల్టివేషన్ జరుగుతుంది మన ఈసారి మన అంచనా ప్రకారంగా రెండు లక్షల అరవై మూడు వేల ఎకరాల్లో కాటన్ కల్టివేషన్ జరుగుతుందని మనం అంచనా వేస్తున్నాము దానికి మనకు సుమారుగా ఐదు లక్షల నలభై రెండు వేల ప్యాకెట్స్ మనకు ఏది కాటన్ సంబంధించిన సీడ్ అవసరం ఉంది అయితే అక్కడక్కడ న్యూస్ వస్తూ ఉంది అంటే కాటన్ సీడ్ షార్ట్ పాల్ ఉంది అనేది దానికి సంబంధించి అంటే కాటన్ సీడ్ సంబంధించి మనకి ఇప్పటికే మూడు లక్షల పన్నెండు వేల ప్యాకెట్లు మనం జిల్లాలో అందుబాటులో ఉంచడం జరిగింది పాటుగా ఎక్కడ కూడా అంటే మనకు ఫర్దర్గా తీసుకురావడం ఎక్కడ కూడా షార్ట్ పాల్ లేదు ఐదు లక్షల నలభై రెండు వేలు కాకుండా దాని అంటే ఎప్పుడు కూడా మనం తీసుకురావాలి అందుబాటులో ఉంచడానికి సిద్ధంగా ఉన్నాం సో రైతులు ఎవరు కూడా అంటే ముఖ్యంగా ఇక్కడ సీడ్ షార్ట్ ఫాల్ అనేది అబద్ధం సీడ్ అనేది మనకు అది కాటన్ కావచ్చు ప్యాడీ కావచ్చు లేదా రెడ్ గ్రామ్ కావచ్చు అంటే మన జిల్లాలో ముఖ్యంగా వేసే పంటలు ఇవి కాబట్టి వాటి గురించి మాట్లాడుతున్నాను సో మనకు కావాల్సిన సీడ్ సఫిషియంట్ క్వాంటిటీ మనకు అందుబాటులో ఉంది ఎక్కడ ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు రెండవది మీకు అనుకూలంగానే పర్చేజ్ చేసుకోండి ఇక్కడ ఏదో అంటే దొరుకుతుందో లేదో అన్న డౌట్ అస్సలు అవసరం లేదు సీడ్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది కాబట్టి దయచేసి ఇక్కడ ప్యానిక్ గురి కావద్దు అట్లే ఏదో ఒక వెరైటీ అంటే చాలా వరకు ఏదో ఒక వెరైటీ తీసుకొని ఈ వెరైటీ చేస్తే బాగుంటుంది అనే ఒక ప్యానిక్స్ప్ కూడా క్రియేట్ చేసినట్టు తెలుస్తూ ఉంది అట్లా కాదు మనకు ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ తీసుకుంటే కాటన్లో ఉన్న హైబ్రిడ్ వెరైటీలో మీరు ఏ కంపెనీ తీసుకున్నా కూడా దాదాపుగా సేమ్ ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఏదో ఒకటే కంపెనీ ఈ కంపెనీ వాడితేనే బాగుంటుంది అనేది అపోహ మాత్రమే తప్ప దాన్ని దయచేసి నమ్మొద్దు హైబ్రిడ్ వెరైటీ ఏది వేసినా మీకు మంచి ఇళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం రెండవది అతి ముఖ్యమైనది ఎస్ తప్పకుండా మనకు అంటే ఈ సందర్భంగానే చాలా వరకు నకిలీ విత్తనాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇప్పటికే నకిలీ విత్తనాలకు సంబంధించి పోలీసు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో చాలా డీటెయిల్ మీటింగ్ తీసుకోవడం జరిగింది వీటిలో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు అంటే ముఖ్యంగా ఈ వారం రోజులు చాలా ఫోకస్ చేస్తాం అది వారం తర్వాత ఏది మళ్ళీ మీకు దాన్ని అర్థండి చెప్తాము బట్ నకిలీ విత్తనాల విషయంలో రైతులే అప్రమత్తంగా ఉండాలి ఏదైనా ఒకవేళ మీకు సమాచారం ఉంటే వెంటనే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేదా మీ ఎస్ఐ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి నకిలీ విత్తనాలు వాడితే మనకిప్పుడు రేటు తగ్గుతుందేమో కానీ దానివల్ల ఫలితం ఉండదు అంటే నకిలీ విత్తనాలు వాడడం వల్ల మనకు ఈల్డ్ రాదు అంటే ఉత్పత్తి పంట ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది ఒకటి చోట్ల అసలే రాదు కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా మా విన్న అంటే నకిలీ విత్తనాలు జోలికి వెళ్ళకండి ముఖ్యంగా లూజ్ ప్యాకెట్స్లో అమ్మేవి లేదా ఇలాంటి లైసెన్స్ లేకుండా అమ్మేవి అట్లాంటి వాటిని తీసుకోవద్దు అట్లాంటి వాళ్ళు మీ విలేజ్ ఎవరైనా వస్తే తప్పకుండా మాకు సమాచారాన్ని అందించండి వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా అంటే నకిలీ విత్తనాల విషయంలో అవసరమైతే పీటీ యాక్ట్ కూడా పెడతాం తప్ప అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టాం సో దయచేసి దీనిలో రైతు సోదరులకు సహకరించాల్సిందిగా పడతా ఉన్నాం దాని తర్వాత ఎస్ బ్రాండెడ్ ప్యాకెట్స్ వచ్చి ఉన్నాయో ఇంకా బ్రాండెడ్ ప్యాకెట్లో ఎస్ హైబ్రిడ్ వైరెట్లు మీరు దేనికి వెళ్ళినా కూడా సేమ్ వీళ్ళు ఉంటుంది రెండవది బీటీ ధరలో కూడా ఎక్కడైనా ఎంఆర్పి దాటి అమ్ముతుంటే ఏదైనా షాప్లో ఎంఆర్పీ దాటి అమ్ముతుంటే మీరు వెంటనే మీ అగ్రికల్చర్ ఆఫీసర్కు లేదా మీ ఎస్ఐకు ఇన్ఫామ్ చేసే విధంగా చర్య తీసుకోండి తప్పకుండా కిసా యంత్రాంగం అంతా కూడా రైతులకు అన్ని రకాల విత్తనాలు కావచ్చు ఎరువులు కావచ్చు సప్లై చేసే విధంగా ముందుకెళ్తుంది ఇందులో ఎరువులు కూడా యూరియా కావచ్చు టీఏపి కావచ్చు మాకు సరిపడే క్వాంటిటీ ఉంది సో ఎలాంటి ఆందోళన చెందకుండా మీరు కావాల్సిన వాటికి ఏం డౌట్ ఉంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ అడగండి కానీ డౌట్ లేకుండా మీరు మీ యొక్క వ్యవసాయాన్ని ముందుకు సాగించాలని కోరుతూ ఉన్నాను మరొకసారి నేను కోరుతూ ఉన్నాను మన దగ్గర సీడ్ ముఖ్యంగా కాటన్ కావచ్చు రెడ్ గ్రామ్ కావచ్చు ప్యాడీ కావచ్చు ఎలాంటి కొరత లేదు అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయి ఇందులో కూడా ఏ ఒక బ్రాండ్ అనేది కరెక్ట్ కాదు హైబ్రిడ్ వెరైటీ ఏది తీసుకున్నా కూడా దాదాపు సేమ్ ఏడ్లు ఉంటుంది అది గమనించండి నకిలీ విత్తన విషయంలో అందరూ కూడా అలర్ట్గా ఉండండి నకిలీ విత్తనాలు విషయంలో ఇప్పటికే జిల్లాలో ఆరు కేసులు నమోదు చేసి ఉన్నాం ఇంకా కూడా చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉన్నాం సో నకిలీ విత్తనాలు అమ్మే విత్తనాలు కూడా మీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం తప్పకుండా మీరు నకిలీ విత్తనాలు కానీ ఒకవేళ అమ్మి మాకు ఎవిడెన్స్ దొరుకుతూ మాత్రం పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము సిద్ధపడతాం సో దయచేసి నకిలీ విత్తనాలు దూరికి వెళ్ళొద్దు రైతులను మోసం చేయొద్దు సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ రైతులకు కానీ ఇంకెవరికి తెలిస్తే కూడా జిల్లా యంత్రాంగానికి ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాం జిల్లాలో పెద్ద మంది రైతులు ఎన్ని రకాల పచ్చి వరకు ఎన్ని రకాల పత్తి విత్తనాలు అందుబాటులో పత్తి విత్తనానికి సంబంధించి మీకు ఇలాగించినట్టుగా మన అంచనా ప్రకారంగా ఈ సీజన్లో రెండు లక్షల అరవై మూడు వేల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతుందని మనం అంచనా వేస్తూ ఉన్నాం ఇందులో సుమారుగా ఐదు లక్షల యాభై నలభై రెండు వేల పాకెట్స్ మనకు అవసరమైతే అనుకుంటూ ఉన్నాం దీనికి సంబంధించి సుమారుగా ఇరవై బ్రాండ్లకు సంబంధించిన హైబ్రిడ్ వెరైటీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి సో దాంట్లో ఈ హైబ్రిడ్ వెరైటీ ఏ బ్రాండ్ వాడినా కూడా పెద్దగా తేడా ఏమి ఉండదు సో దయచేసి మీరు ఫలానా బ్రాండ్ వాడితేనే మాకు ఉత్పత్తి బాగా వస్తుంది అనేది మాత్రం అపోప మాత్రమే కాబట్టి లైసెన్స్డ్ బ్రాండ్ ఏదైనా సరే మీ వాడిన మీకు సేమ్ వీల్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఏ బ్రాండ్ వాడినా కూడా ఇలాంటి ఇబ్బంది ఉండదు కేసు జిల్లాలో నమోదైనా టూరిస్ట్ పైన చాలా గట్టిగా పనిచేస్తున్నాం దాన్ని అంటే ఈ వన్ వీక్ కూడా ఇంటర్నల్గా చాలా క్లోజ్గా వెళ్తూ ఉన్నాం ఇప్పటికే ఆరు కేసు నమోదు చేసి ఉన్నాం ఇంకా కూడా అంటే ఇవి ఆరు కూడా చాలా అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా పట్టుకోవడం జరిగింది అంటే అవి రైతుకు చేరకముందే వాటిని పట్టే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం సో ముందు ముందు కూడా అంటే మెయిన్గా మనకు సోయింగ్ టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వారం పది రోజులు సోయింగ్ టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వారం పది రోజులు గట్టిగా పని చేయాలని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తాం పనిచేస్తున్నాం ఇందులో ఎవరికైనా ఇంప్లిమెంట్ మాకు ఇచ్చే విధంగా చర్య